అది చెప్తాం, అది ఒకటి చదువుతాం సార్. సార్ ఒక్క నిమిషం చదువుతాం. ఆమోదంగా చదువు పన్నెండు అంతా చెప్పండి. ఆమోదం పన్నెండు చదువు.
పన్నెండవ అంశము ఆమోదించడమైనది.
పన్నెండు అంశము ఆమోదించడం.
ఆమోదం. తొమ్మిది కూరగాయల మార్కెట్కి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు గెజిట్ ప్రకారం ఆమోదించడమైనది. పది
మీ సూచనలు రాయండి.
పది
చెప్పిస్తామని
దీనిలో కొన్ని నిబంధనలు మార్చాలా? ఆ నిబంధనలు మేడం గారు సిఆర్లో రాసినారు. దాని ప్రకారము టికెట్ గతంలో ఇరవై ఐదు రూపాయలు పెట్టింటే యాభై రూపాయలు రాబట్టుకున్నారు కాంట్రాక్టర్లు. ఇప్పుడు మనం ముప్పై ఐదు రూపాయలుగా తీర్మానించాలనేది మా అభిప్రాయం. ఎందుకంటే గతంలో కాంట్రాక్టర్లు మనం ఇరవై ఐదు రూపాయలు పెట్టినా కూడా యాభై రాబట్టుకున్నారు. ఇప్పుడు కూడా అదే తంతు ఉంటుంది కాబట్టి ఆ కాంట్రాక్టర్ను బాగుపరిచేదానికంటే మన మున్సిపాలిటీ బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మనకు ఆదాయం వస్తుందనే దాని ప్రకారం ముప్పై ఐదు రూపాయలుగా తీర్మానిస్తున్నాం. ఇంతకుముందు ముప్పై రెండు లక్షలు మనకు జిఎస్టీ రూపంలో ఎగరగొట్టారు. ఇప్పుడు ఆ ప్రతి రూపాయి కూడా కాంట్రాక్టర్ మనకు మున్సిపాలిటీకి ఎగరగొట్టుకోకుండా కొన్ని ఫ్రేమ్ చేస్తాం, నిబంధనలు ఫ్రేమ్ చేసి ఎక్కడే కానీ ఒక్క రూపాయి కూడా ప్రతి రూపాయి కాంట్రాక్టర్ టెండర్ పాడుకునేసరికి మనకు డబ్బులు కట్టేటట్టుగా ఆ బ్యాంక్ గ్యారంటీతో అదంతా ఫ్రేమ్ చేసి ఆమోదం తెలుపుతా ఉన్నాం. అదంతా అట్నే పదకొండు ఆమోదం తెలుపుతున్నాం. పన్నెండు.
సభ్యులు చెప్పినట్టు చెప్పిన అంశాలన్నీ ఆమోదమిస్తాను. దాంట్లో ఒక అంశం తప్ప.
నమస్కారం. అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా చైర్మన్ అమ్మ ద్వారా మా కమిషనర్ గారికి, కమిషనర్ గారు గతంలో ఒకటి పొరపాటు జరిగింది, తప్పు అనడం లే, పొరపాటు జరిగింది. దాన్ని సంజాయిషి చెప్పండి అనే చెప్పాం, కానీ మేము ఎక్కడే కానీ గొడవ పడడం అనేది చేయలేదు. నేను చెప్పింది ఏమి అంత రుబాబు అన్నాడు, దానికి కూడా నేను ఆన్సర్ చెప్తా. సారు మళ్ళా తెలిసి మున్సిపాలిటీ యాక్ట్ తెలుసుకొని కూడా నిన్న పోవడం అనేది కూడా చాలా తప్పుగా మేము భావిస్తున్నాం. సార్ ఏమన్నా అనుకొని మాకు అభ్యంతరం లేదు. నిన్న కౌన్సిల్ సజావుగా జరుగుతుంది. ఒక గౌరవ సభ్యుడు రుబాబ్ అనే పదానికి చిత్రీకరించి నానాగా బీభత్సము క్షమాపణలు చెప్పని చెప్పి చెప్పాను. రుబాబ్ అనే పదము మా ముస్లింలలో మా ముస్లింలలో చాలా ప్రాముఖ్యతమైన అంశం. ఆ అంశం కూడా ఏందనేది, ఉర్దూ పదం రుబాబ్ ఒక రకమైన సంగీత వాయిద్యాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా వీణను పోలి ఉండే తీగ వాయిద్యం. ఇది గొప్ప శ్రావ్యమైన ధ్వనికి ప్రసిద్ధి చెందింది మరియు దీనిని సాధారణంగా దక్షిణాసియాలో, ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ వంటి ప్రాంతాలలో వివిధ రకాల సాంప్రదాయ సంగీతంలో ఉపయోగిస్తారు. విస్తృత కోణంలో రుబాబ్ అనేది కవిత్వం కవిత్వం మరియు సాహిత్యంలో అందం మరియు కళాత్మక వ్యక్తీకరణను కూడా సూచిస్తుంది. ప్రేమ, వ్యామోహం లేదా సాంస్కృతిక వారసత్వం యొక్క ఇతివృత్తాలను ప్రేరేపించడానికి ఈ పదాన్ని రూపకంగా ఉపయోగించవచ్చు. ఇది అధికారులారా, నేను చెప్పినది ఏమైనా తప్పుందే? మీరు కూడా కొద్దిగా సంయమనంతో ఆ సభ్యులు ఏం చెప్తారు, ఈ సభ్యులు ఏం చెప్తారని చెప్పి ఒకరినొకరు కోఆర్డినేట్ చేసుకొని సభ అనేది సాంప్రదాయ ప్రకారంగా జరిగితే మనందరికీ మంచిది. ఇది నా విన్నపం.
ఒక ముఖ్యము అధికారులకు, కౌన్సిల్ సభ్యులకు అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడమైన భోజనం చేసుకోవలసిందిగా కోరడమైనది.
దయచేసి అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.